హలో అండి అందరికి. మీకు బాదం పాలు లైట్ గా వామ్ గా ఉన్నప్పుడు తాగడం ఇష్టమా, లేదంటే చల్లగా ఉన్నప్పుడు తాగడం ఇష్టమా? నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి. బాదం పాల్లో కూడా కోవా బాదం పాలు, నార్మల్ బాదం పాలు, ఫ్రూట్ మిక్చర్ బాదం పాలు ఇలా రకరకాలుగా ఉంటాయి కదా. నాకైతే కోవా బాదం పాలు, అది కూడా చల్లగా తాగడం అంటే చాలా ఇష్టం. అసలు నేను బాదం పాలు ఇంట్లో ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైం. సో అందుకని నార్మల్ బాదం పాలే ట్రై చేస్తున్నా. బాగా కుదిరాయి అనుకోండి, ఈసారి కోవా బాదం పాలు ట్రై చేయొచ్చు. ఒక 2 అవర్స్ ముందే బాదం పప్పు నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద పాలు పెట్టి పాలు కాగే లోపు అయితే ఈ బాదం పప్పు పీల్ ఆఫ్ చేసేసుకొని అందులో కొంచెం పాలు కూడా వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పాలు కాగాక అందులో 2-3 టేబుల్ స్పూన్ల షుగర్, గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్, కొంచెం కుంకుమ పువ్వు వేసి లో ఫ్లేమ్ లో పెట్టి ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. ఆ తర్వాత పాలల్లో ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ కలిపి ఆ పాలని కొంచెం ఇలాచీ పౌడర్ ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఓ 2-3 నిమిషాలు మరిగించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. బాదం పప్పు కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఫస్ట్ టైం కదా, తెలియక నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను.